AnnamayyaKeerthana. నీవు తురగము మీద నేర్పు మెరయ, నీవు తురగము మీద నేర్పు మెరయ, వేవేలు రూపములు వెదజల్లితపుడు. నీవు తురగము మీద నేర్పు మెరయ, వేవేలు రూపములు వెదజల్లితపుడు. పదిలముగ నిరువంక పసిడి పింజల ఎంప పొదల తరకసము లొరపుల నెరపగా గదియో గదయు శంకంబు చక్రము ధనుం కడుగముల్. పదివేలు సూర్యబింబములైనవపుడు, పదివేలు సూర్యబింబములైనవపుడు. నీవు తురగము నీవు తురగము మీద నేర్పు మెరయ, వేవేలు రూపములు వెదజల్లితపుడు. నీవు తురగము మీద నేర్పు మెరయ, వేవేలు రూపములు వెదజల్లితపుడు. సొరిది శేషుని పెద్ద చుట్టు పెనుగేవడము సిరిదొలుకనొక చేత చిత్తగించి, సిరిదొలకనొక చేత చిత్తగించి, దురమునకు తొడవైన ధూమకేతువు చేత నిరవైన బల్లెమై ఏచనందవుడు, నిరవైన బల్లెమై ఏచనందవుడు. నీవు తురగము మీద నేర్పు మెరయ, వేవేలు రూపములు వెదజల్లితపుడు. నీవు తురగము మీద నేర్పు మెరయ, వేవేలు రూపములు వెదజల్లితపుడు. కరక జడతో రమకాంత జయలక్ష్మి అయి, కరక జడతో రమకాంత జయలక్ష్మి అయి, తొరలి కౌగిట నిన్ను దొడికి పట్టి, తొరలి కౌగిట నిన్ను దొడికి పట్టి, చెరచవేను వెంకటస్వామి, చెరచవేను వెంకటస్వామి నిన్ను గెలుపుమని, మెరుగు కుచ కుంభముల మిసిమితో నడుపు. చెరచవెను వెంకటస్వామి నిన్ను గెలుపుమని, మెరుగు కుచకుంభముల మిసిమితో నడుపు. తొరలి కౌగిట నిన్ను దోపిడికి కొ తొరలి కౌగిట నిన్ను దొడికి పట్టి, తొరలి కౌగిట నిన్ను దొడకి పట్టి, చరచవేను వెంకటస్వామి నిన్ను గెలుపుమని, మెరుగు కుచ మెరుగు కుచ కుంభముల మిసిమితో నపుడు. నీవు తురగము మీద నేర్పు మెరయ, వేవేలు రూపములు వెదజల్లితపుడు. నీవు తురగము మీద నేర్పు మెరయ, వేవేలు రూపములు వెదజల్లితపుడు.